Hello friends, very good morning. నేను ఒక టూ డేస్ నుంచి ఒక రెండు పక్షులు అలా చెట్టు వంకే చూస్తున్నాయి అన్నమాట. ఏంటబ్బా అని చూస్తే అవి స్లో స్లోగా గూడు కట్టుకోవడం స్టార్ట్ చేశాయి మా బచ్చల కూర చెట్టులో. లిటరలీ అవైతే త్రీ ఫోర్ డేస్ నుంచి ఆ ఏవో ఒక ఆకుల్ని తుంచుకుంటున్నాయి, వస్తున్నాయి, వెళ్తున్నాయి, మళ్ళీ ఆకుల్ని తుంచుకుని ఆ గూడిని మంచిగా కట్టుకోవడానికి అని చెప్పేసి చాలా కష్టపడుతున్నాయి. సో పాపం నా వంతు నేను కూడా ఏమైనా వాళ్ళకి హెల్ప్ చేయాలనిపించి నేను కూడా కొన్ని ఆకులను అయితే తుంచుకుని ఆ గూడు పక్కనే పెట్టాను. సో వాటి అవి తీసుకుంటే తీసుకుంటే, లేకపోతే లేదు. ఒకవేళ తీసుకుంటే కనుక దానికి హెల్ప్ చేసిన దాన్ని అవుతా కదా అని చెప్పి ఏదో ఒక చిన్న ఆశ అనమాట. సో ఏమైందంటే అవి మాత్రం నేను తెచ్చిన ఆకుల్ని కనీసం చూడని కూడా చూడలేదు. It's okay friends, ఏదో అనుకుంటాం అన్నీ జరిగిపోవాలని ఏం లేదుగా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, bye.